నంద్యాల పట్టణంలో అంగరంగ వైభవంగా ప్రారంభమైన నూతన Holy Cross Cathedral Centenary Church Nandyal పట్టణం పెద్ద చర్చికి సమీపంలో ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లోని విశాలమైన మైదానంలోని క్రైస్తవ దేవాలయంగా ప్రసిద్ధి చెందిన నూతన చర్చ్ ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలోని బిషప్లు, వందలాది మంది ఫాదర్లు, వేలాది మంది క్రైస్తవులు, నంద్యాల పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పెద్ద చర్చిలో కృతజ్ఞత పూర్వ పండగ కూడా ఘనంగా చేశారు. దక్షిణ భారత చరిత్రలోని అతిపెద్ద క్రైస్తవ వేడుకగా హోలీక్రాస్ కెథెడ్రల్ సెంటినరీ చర్చ్ ప్రారంభోత్సవ వేడుక నిలిచిపోతుందంటున్న నంద్యాల ప్రజలు ఎవరికి అసౌకర్యం లేని విధంగా వేలాది మంది ప్రజలకు విందు భోజనం ఏర్పాటు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏర్పాట్లు చేసిన నంద్యాల డయాసిస్ సంఘం పెద్దలను అభినందిస్తున్న క్రైస్తవులు.
ఎన్బీకే న్యూస్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నంద్యాల అధ్యక్ష ఖండంలో ఉన్న ఈ హోలీ క్రాస్ కెథడ్రల్ చర్చ్ ఈ రోజున అనగా ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున ఓపెన్ చేయడం జరిగింది. ఈ యొక్క చర్చ్ గురించి మనం తెలుసుకున్నట్టయితే రెండు వేల పది సంవత్సరంలో యొక్క ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. దాదాపుగా పదిహేను సంవత్సరాలు పడింది ఈ యొక్క చర్చ్. ఇంత అందమైన ఈ చర్చ్ కట్టడానికి ఎంతో కృషి చేశారు. పాస్టర్స్ ప్రేయర్స్ చేశారు. సంఘస్థులు విరాళంగా వారికి ఉన్న ఆర్థిక స్తోమతను బట్టి విరివిగా ఆర్థికంగా సహాయం చేస్తారు. మనం చూస్తున్నాం, ఒకసారి గమనించినట్లయితే మీరు చూసారా, ఈ చర్చ్ ఎంత లెంత్గా ఉందంటే దాదాపుగా చాలా లెంత్గా ఉంది. అండ్ హైట్ ఆల్సో మనం గమనించినట్లయితే ఎంతో సుందరంగా ఉంది. అక్కడ ఆల్టర్ని మనం గమనించినట్లయితే ఆల్టర్లో చాలా బ్యూటిఫుల్గా, చాలా అందంగా ఆ జీసస్ యొక్క బర్త్ అండ్ జీసస్ తన సేవలో కమ్యూనియన్ ఇవ్వడంలో ఉన్న ఇమేజ్.
ఎంతో సుందరంగా ఉన్న ఈ దేవాలయము నంద్యాల అధ్యక్ష కండలంలో ఇదే అతిపెద్ద దేవాలయమైంది. సిఎస్ఐ చర్చెస్ అన్నిటిలో ఈ దేవాలయం ఎంతో సుందరంగా ఉంది. మరొకసారి మేము ఇక్కడ యూత్ గుంతకల్ నుంచి వచ్చామండి. మేము గుంటకల్లో ఉండేవాళ్ళము, ఎస్విజి చర్చ్ మేము కూడా. అయితే ఈ ఆలయాన్ని చూసినాక మేము ఎంతో ఇన్స్పైర్ అయ్యాము, ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా మా వాళ్ళు అనేక మంది వచ్చారు. కాకపోతే ఈ యొక్క సంఘ సభ్యులందరూ నిజంగా వారికి మేము అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మీకున్న ధనాన్ని వెచ్చించి మీ ప్రేయర్స్ వల్ల ఇక్కడ మంచిగా ఆలయం నిర్మించుకున్నారు. మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అంతకు మించి ఏమిటంటే ఈ ఆలయానికి వచ్చిన ప్రతి వారు మరి ఎంతో సంతోషంతో ఆ దేవుని యొక్క దీవెనలు పొందుకోగలరని నేను విశ్వసిస్తున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఈ యొక్క ఎన్బికే ఛానల్ వారికి thanks చెప్తూ మీ అందరికీ మరొకసారి క్రీస్తు నామంలో శుభాభివందనలు తెలియజేసుకుంటూ thanks చెప్తున్నాను. Thank you one and all. Thank you.
మహా అద్భుతమైన రోజు ఈరోజు. నంద్యాల డయాసిస్లో అతి పెద్ద చర్చిగా పిలువబడే నంద్యాల డయాసిస్లో సెంట్ ఇది Holy Cross cathedral church ఓపెనింగ్కి వచ్చినాము.
Holy Cross.
మాది గుంతకల్లు. గుంతకల్లు నుంచి మేము మా సంఘ సభ్యులందరం వచ్చినాము. అక్కడి నుంచి ఇక్కడికి చాలా మంది వచ్చినాము. వాళ్ళందరూ కలిసి మేము ఈ మందిరం, ఇంత పెద్ద మందిరంను చూసేదానికి మాకు అవకాశం దేవునికి ముందుగా వందనాలు చెప్తున్నాను. ఇంత పెద్ద మందిరంకి కావాల్సిన ఖర్చు ఈ సంఘం వాళ్ళు ఇచ్చినారనేసి తెలియజేయడం అనేది, ఇంత ఖర్చు పెట్టుకొని ఇంతమందిని పోగు చేసుకున్నందుకు ఈ సంఘ సభ్యులందరికీ వందనాలు తెలియజేస్తున్నాము. ఇంత ఖర్చుని వీళ్ళందరూ సంఘమే భరించి వీళ్ళు కట్టుకోవడం, ఇంత పెద్ద మహాలయాన్ని కట్టుకోవడం మా సంఘంలో గొప్పగా భావిస్తున్నాము. దాని మూమెంట్ ఏదైనా ఇస్తుందో నేను చెప్పేసి వెయిటింగ్ చేసుకోండి. దాంట్లో దాన్ని ఇచ్చినందుకు దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ కాంపిటీషన్స్లో ఉంది కాబట్టి దీనికి బండలు, కింద టైల్స్, రోడ్డు మొత్తం ఇవన్నీ అన్ని అందించిన వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు మహాగర్భగృహంలో ఇంత ముప్పై వేల మంది జనం వచ్చి ఉన్నారు. వాళ్ళకి భోజనాలకి అన్నిటికీ ఖర్చు అయ్యి సంఘం అంతటికి ఇచ్చింది కాబట్టి మీరు దాన్ని ఎడిటింగ్ చేస్తూ ఈ మహాదేవాలయానికి రెండు వందల మంది పాస్టర్లతో జరిగి ఉన్నది ఈ మహాదేవాలయం.
ఈ దేవాలయం మహాదేవాలయాన్ని దేవుడు మనకు దయచేసినందుకు మొదట మా దేవునికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాము. ఈ ఆలయం వెనక ఎంతో చరిత్ర ఉంది. నూట ఇరవై సంవత్సరాల చరిత్ర ఉంటుంది.
ఈ ఆలయానికి కష్టపడిన కమిటీని కానీ, ఈ ఆలయానికి కష్టపడిన మోడరేటర్, బిషప్, తర్వాత సంఘస్థులు వాళ్ళ శ్రేయశక్తుల పనిచేసి ఈ ఆలయాన్ని ఈ మహాలయంగా తీర్చిదిద్ది ఈరోజు ఓపెనింగ్ ప్రారంభోత్సవం చేసినందుకై అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఈ అవకాశం ఇచ్చిన ఈ ఛానల్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఇక్కడికి చాలామంది మధ్యాహ్నం ఆ విందుకు చాలామంది వచ్చి ఉంటున్నారు. దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల ముప్పై వేల వరకు భోజనాలు భోజనం చేసి చాలా ఘనంగా దాన్ని చేసినందుకు దేవుడు మనకు ధన్యత దయచేసినాడు. Thank you. మంచి దేవుడు మనకున్నందుకు మనం దేవునికి ఎంతో కృతజ్ఞత కలిగి జీవించాలని సంఘస్థులందరికీ నా వల్ల నా ద్వారా తెలుపుతున్నాను. Thank you, thank you very much.